శ్రీమాత్రే నమః. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. మహాప సౌరోపాసకులు, కాణ్వభూషణ, కాణ్వ శాఖ శిరోమణి, యశోభూషణులు, తేజస్సంపన్నులు, విద్వన్మణి, గురువరేణ్యులు, విద్యావాచస్పతి, సువర్ణ కంకణ గండ పెండేరాది పలు సన్మాన గ్రహీతలు, వివిధ బిరుదాంకితులు, జగద్విఖ్యాత ప్రథమ శాఖ స్మార్త పురోహితులు, పండిత ప్రకాండులు అయిన బ్రహ్మశ్రీ ముద్దా ప్రభాకర శాస్త్రి గారికి అంజలి, శ్రద్ధాంజలి. బ్రహ్మశ్రీ ముద్దా ప్రభాకర శాస్త్రి గారు బ్రహ్మశ్రీ ముద్దా సుబ్బయ్య గారి సీతారామమ్మ గారి దంపతుల ద్వితీయ పుత్ర రత్నం, ముద్దా వంశము వారి వంశాభరణం, సుప్రసిద్ధ వేద శాస్త్ర స్మార్త పండితులు బ్రహ్మశ్రీ ముద్దా వెంకటప్పయ్య శాస్త్రి గారి శిష్య రత్నం మరియు వారి ముద్దుల మనవడు, జగద్విఖ్యాత సౌరోపాసకులు బ్రహ్మశ్రీ శ్రీ శ్రీకారం వీరరాఘవ శాస్త్రి గారి ప్రియ శిష్యులు. ధర్మ శాస్త్ర పాండిత్యంలో, శాస్త్ర వాదనలలో అపర యాజ్ఞవల్క్యులు, బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీ ప్రభాకర శాస్త్రి గారు. ధర్మశాస్త్ర విషయ సముపార్జనలో ఉత్తమ శోధన, సాధన, కృషి చేసిన సుజ్ఞానమూర్తి శ్రీ శాస్త్రి గారు. పలుమార్లు సుప్రసిద్ధ పవిత్ర క్షేత్రయాత్రలు చేసిన, చేయించిన పుణ్యమూర్తి, సౌజన్యమూర్తి శ్రీ శాస్త్రి గారు. దాదాపు అన్ని పుష్కర యాత్రలు చేసి అరుదుగా వచ్చే మహోదయం వంటి సింధు స్నానాలు, పలు పవిత్ర జీవ పుణ్య నదులలో తీర్థ స్నానం ఆచరించిన పవిత్రమూర్తి శ్రీ శాస్త్రి గారు. పవిత్ర నదీ స్నానములతో, మంత్ర జప అనుష్ఠానములతో పవిత్రమైన దేహము వారిది. వారికి నమస్కరిస్తే త్రివేణి సంగమ స్నానం చేసినట్లే. తన మంత్రశక్తిచే ఏకపాదముతో ప్రత్యేక విశిష్ట రీతితో చేసే సూర్య నమస్కారములు అనే ప్రక్రియతో పలు కుటుంబములకు మేలు కావించిన పరోపకారి సామాన్యుల నుండి అసామాన్యుల వరకు అనేక మందికి దిశా నిర్దేశము కావించి అందరి వాని వలె ఆత్మీయులై పరహితులై అందరినీ మెప్పించి ఒప్పించే అందరూ కోరుకునే గురువులు పురోహితులు శ్రీ శాస్త్రి గారు. పలు శిష్యులకు విలువైన విద్య నేర్పిన సద్గురుమూర్తి వారు. తన మంత్ర విద్యను మంత్రదీక్షను అనేక మందికి పంచిపెట్టిన మంత్రోపదేశికులు. ధర్మ సూక్ష్మములను వాటి మూలములను సహేతుకముగా సప్రమాణముగా వివరించి చెప్పి సందేహ నివృత్తి చేసే ధీశాలి వారు. శ్రీ యాజ్ఞవల్క్య రుద్రాభిషేక సమితిని ఏర్పాటు చేయించి అనేక మందితో ప్రతి మాస శివరాత్రికి మరియు విశేష పర్వదినములలో రుద్రాభిషేకము చేయించి వారందరిలో ఆత్మ ఆధ్యాత్మిక చైతన్యం కలిగించే ఈశ్వరార్చన కళాశీలురు మరియు నిత్య చైతన్యమూర్తి శ్రీ శాస్త్రి గారు. ఈ సమితి ద్వారానే కాక అనేక సంఘ సమావేశములలో పాల్గొని ధర్మ ప్రచారము చేసి ఋషి రుణము తీర్చుకునే గొప్ప ప్రయత్నము చేసినట్టి వారు శ్రీ ప్రభాకర శాస్త్రి గారు. పది మందికి మంచిని పంచినవారు. వారి మాటలు వెలుగుబాటలు. చతురవచోనిధి అయిన శ్రీ ప్రభాకరుని ప్రసంగాలు ప్రభాకరదీపికలై సుజ్ఞాన చంద్రికలై పండిత పామర జన రంజకముగా ఉండేవి. వారి కంఠము, వారి మంత్ర పఠనము ఆపాత మధురం, సకల జన సమ్మోహనం, సహృదయ నైవేద్యం. వారి దీవెనలు ఆశీస్సులు సకల శుభదాయకములు. అన్నిటికీ మించి మంచి మనసున్న మనిషి మనీషి శ్రీ శాస్త్రి గారు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా అన్నట్లు ఆబాల గోపాలాన్ని ఆకర్షించే ఇటువంటి వారు చాలా అరుదు. అదే శ్రీ ప్రభాకర శాస్త్రి వారి ప్రత్యేకత. మా గుండెల నిండా కొలువైన ఆ సద్గురుమూర్తికి, అసాధారణ పాండితీమూర్తికి, పండు వెన్నెల వంటి వారి తేజస్సుకు, మనస్సుకు హత్తుకునే వారి ఆత్మీయపు మధురంపు మాటలకు నిండు మనస్సుతో శిరసు వంచి అశ్రునయనాలతో సమర్పిస్తున్న అంజలి, శ్రద్ధాంజలి. ఆషాఢ బహుళ ఏకాదశి కుటుంబ సభ్యులు సమర్పిస్తున్న అంజలి శ్రద్ధాంజలి. ఓం శాంతి శాంతి శాంతి.